సరే, చాలా బాగా కనిపిస్తుంది దీనికి. అండ్ కింద హ్యాంగింగ్స్ మనకి గ్రీన్ కలర్ లో ఇచ్చారు. సైడ్స్ కి కూడా మొత్తం peacock peacock and mango design ఇచ్చారు. మధ్యలో మళ్ళీ పీకాక్స్ ఇచ్చారు చూసారా. సో ఇది ఓన్లీ మనకి ట్వెల్వ్ గ్రామ్స్ అండి.
ఇందులో మీకు ఇంకో నెక్లెస్ చూపిస్తున్నాను, ఇది చూడండి. ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే గోల్డ్ కాదండి, కొంచెం మాకు స్టోన్ కాంబినేషన్లో ఉండాలి, కొంచెం కాంబినేషన్లో ఉండాలి, అకేషన్లో కొంచెం యూనిక్గా కనిపించాలి అనుకున్న వాళ్ళకి ఇది మనం చూసుకున్నామంటే ఫోర్టీన్ గ్రామ్స్ ఆఫ్ వెయిట్ ఉంది.
స్టోన్స్, పర్ల్స్, బీడ్స్ ఇవే బాగా హైలైట్. అవును, Fourteen grams.
Fourteen grams. ఇది totally మనకి రెడ్ ఆనెక్స్ మనం, ఇది రూబీ కాదు, రెడ్ ఆనెక్స్లో వస్తుంది.
Okay,
రెడ్ ఆనెక్స్ కింద మనకు వచ్చి విత్ పర్ల్ కాంబినేషన్.
పర్ల్స్.
అది కూడా మనకి పేల్ వైట్ కలర్, మనం టోటల్లీ వైట్ కాదు, టోటల్ పేల్ వైట్ కలర్లో.
అవును
సో విత్ మిడిల్ చిన్న లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది మనం ఇది కూడా.
అవును. సో ఫోర్టీన్ గ్రామ్స్ అండి. ఫోర్టీన్ గ్రామ్స్ లోనే మనకి నెక్లెస్ ఇంత చూసారా, మధ్యలో లక్ష్మి, చిన్న లక్ష్మి అమ్మవారిని ఇచ్చేసి పర్ల్స్ తో హ్యాంగింగ్స్ ఇచ్చారు. అండ్ ఇది రెడ్ హానెక్స్, రెడ్ హానెక్స్ తో వచ్చేసింది మనకి చుట్టూ కూడా. చాలా బాగుందండి డిజైన్, సింపుల్ గా ఎలిగెంట్ గా చాలా బాగుంది. ఇది ఓన్లీ ఫోర్టీన్ గ్రామ్స్ లోనే వస్తుందండి మనకి.
దీంట్లో మరొక యూనిక్ ప్యాటర్న్ ఇస్తాం మేడం, స్టెప్ హార్ స్టెప్ నెక్లెస్ అంటారు.
ఓకే, త్రీ లేయర్స్ వచ్చేసాయి.
ఇది Three layers.
So ఇప్పుడు లేయర్స్ కాంబినేషన్ కూడా చాలా ట్రెండీ కాంబినేషన్ అండి డిజైన్ అనేది. ఎన్ని గ్రామ్స్ అండి?
ఇందులో మన వెయిట్ అంటే sixteen grams of weight మనం, sixteen grams with ruby emerald, like ruby అంటే ఆనెక్స్లోనే with green and red combination, maroon with green combination.
Sixteen grams. Okay, ruby and emerald stones తో ఇచ్చేసారు త్రీ లేయర్స్. అండ్ పైన మళ్ళీ లక్ష్మీ అమ్మవారు చూసారా, సైజ్ అనేది తగ్గుతూ వచ్చింది మనకి ఇక్కడ.
ఇందులో స్పెషల్ ఏంటంటే చాలా వరకు నెక్ నెక్ కాకుండా త్రీ బై ఫోర్త్ లెంత్ కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు, మిడ్ లెంత్లో కూడా చేసుకోవచ్చు.
అవును, మిడ్ లెంత్ లో కావాలనుకుంటే ఇలాంటిది. సో నెక్లెస్ కొంచెం హెవీగా ఓన్లీ ఇది ఒక్కటి వేసుకున్నా కూడా మనకి మంచి లుక్ అనేది వస్తుంది. డ్రెస్సెస్ పైకి కానీ హాఫ్ శారీస్ పైకి ఇలాంటివి చాలా బాగా కనిపిస్తాయండి. సిక్స్టీన్ గ్రామ్స్ లోనే మనకి నెక్లెస్ వస్తుంది, త్రీ లేయర్స్.
సో ఇందులో వచ్చి మనకి ఇంతకుముందు మనకి గ్రీన్ రెడ్లో చూసాం కదా, ఇది మనకి గ్రీన్ ఆప్షన్,
ఓకే, సో మధ్యలో మళ్ళీ రూబీ స్టోన్స్ ఇచ్చేసారు ఫ్లవర్ కి. అండ్ ఇక్కడ గ్రీన్ స్టోన్ ఇచ్చేసి మళ్ళీ పర్ల్స్ తో హ్యాంగింగ్ ఇచ్చారు. ఇది ఓన్లీ సెవెంటీన్ గ్రామ్స్ అండి.
seventeen grams of weight.
so ఇలాంటివి ఏంటంటే కిడ్స్ కి కానీ లేదు పెద్దవాళ్ళకి హాఫ్ శారీస్ పైకి, చిన్న చిన్న సింపుల్ పార్టీస్ కి, చిన్న పార్టీస్ కి అలాంటి వాటికి ఇలాంటివి బాగా సెట్ అవుతాయండి. సో మాకు సింపుల్ డిజైన్స్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి కలెక్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ సెవెంటీన్ గ్రామ్స్ లోనే వస్తుందండి ఈ నెక్లెస్.
సో మెయిన్ ఏంటంటే గ్రీన్ ప్రిఫర్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా ఇది చూడండి, ఇది కొంచెం ఫ్లెక్సిబుల్ ఉంది ఇది, అంటే మినీ చౌకర్ కాంబినేషన్ లుక్ ఉంటుంది.
అవును. ఓకే
మనకి వెయిట్ చూసుకున్నామంటే ఎయిటీన్ గ్రామ్స్లో వస్తుంది మేడం. ఇది
ఓకే, సో ఎయిటీన్ గ్రామ్స్లోనే కొంచెం ఇప్పుడు చూసిన దానికంటే కొంచెం హెవీ డిజైన్ చూసారా. స్టోన్స్ మధ్యలో ఫ్లవర్ వచ్చేసి స్టోన్ మొత్తం చుట్టూ స్టోన్స్ ఇచ్చారు. అండ్ కింద పీకాక్స్. ఇంకా ఇది ఇదేం డిజైన్ అండి?
ఇదంటారు మనం కింద మనకి డిజైన్ మేడం, ఇది లైక్ మ్యాంగో డిజైన్ టైప్ ఇచ్చారు మేడం. అది స్లైట్ కటింగ్ ఇచ్చారు, గ్లాస్ గ్లాసీ వర్క్, అది గ్లాసీ వర్క్ ఇచ్చారు.
సో మధ్యలో ఒక్కటి ఇది ఒక డిజైన్ కొంచెం డిఫరెంట్ ఇచ్చారు. అండ్ చుట్టూ మొత్తం పీకాక్స్ ఇచ్చారు. పీక్స్ పీకాక్స్ ఇచ్చి కింద హ్యాంగింగ్స్ కి గ్రీన్ అండ్ పర్ల్స్ బీడ్స్ ఇచ్చేసారు అనమాట. సో పల్ మైన పల్లి పల్లి పైన మళ్ళీ రిపీట్ హానెక్స్ స్టోన్స్ తో ఇచ్చేసారు చూసారా కొంచెం.
ఆనెక్సే మేడం అది, ఆనెక్స్ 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 స్టోన్ ఇచ్చారు. అంటే ఎస్పెషల్లీ దీనిలో ఏంటంటే వైడ్ వస్తుంది మేడం. నెక్లెస్ అనేది మనకి ఓన్లీ లాకెట్లో సైడ్ తక్కువ వచ్చి, ఇదేంటంటే మనకి చోకర్గా పర్ఫెక్ట్గా ఉంటుంది మేడం. ఇది కూడా నెక్కి పర్ఫెక్ట్గా సూటబుల్ అవుతుంది ఇది కూడా.
ఓకే, సో ఇక్కడ సైడ్స్ కి చూసారా కలసంతో ఇచ్చారు ఫినిషింగ్. ఇది మనకి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ లో వస్తుందండి. సింపుల్ డిజైన్ లో. సో చూసారా మొత్తం లీవ్స్ తో ఇచ్చారు డిజైన్ అంతా, కింద చిన్న హ్యాంగింగ్ ఇచ్చారు. సో ఇది ఓన్లీ ట్వెల్వ్ గ్రామ్స్ అండి.
ట్వెల్వ్ గ్రామ్స్.
సో వెయిట్ తక్కువ కావాలి, డిజైన్ కూడా సింపుల్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ ట్వెల్వ్ గ్రామ్స్లోనే ఈ నెక్లెస్ అనేది వస్తుంది.
ఇది కూడా మనం చూసుకున్నామంటే ట్వెల్వ్ గ్రామ్స్లోనే మీకు బ్రైడల్ వేర్ ఇది.
సో ఇది కూడా ట్వెల్వ్ గ్రామ్సా?
ట్వెల్వ్ గ్రామ్స్ బయట టోటలీ మీకు డీప్ నక్షిలో ఫుల్లీ ఎంబోజింగ్ ఉంటుంది.
ఓకే,
స్టోన్స్ తక్కువ, ప్లస్ కింద ఓన్లీ ఫర్ మన కింద గ్రీన్ బీడ్స్ మాత్రమే ఇచ్చి మనకి పోటా కాంబినేషన్ ఉంటుంది.
అవును.
లైట్ వెయిట్ స్టోన్స్ ఉంటుంది, గోల్డ్ ఎక్కువ ఉండి ట్వెల్వ్ గ్రామ్స్లో వెయిట్, ట్వెల్వ్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది నెక్లెస్.
సో ట్వెల్వ్ గ్రామ్స్లోనే అండి ఈ నెక్లెస్ కూడా.
ఇందులో లైట్ వెయిట్లోనే ఇంకొకటి మనం ఇది కోరల్ కాంబినేషన్, అంటే like two stone coral combination eighteen గ్రామ్స్లో net weight వస్తుంది మీకు ఇది.
ఓకే ఓకే, ఇది ఎయిటీన్ గ్రామ్స్లో వస్తుందా?
ట్రెడిషన్ పరంగా అంటే with idol without idol ఇది వితౌట్ ఐడల్
Without idol చూసారా చాంద్బాలి టైప్లో వచ్చింది మనకి డిజైన్. సో త్రీ మధ్యలో కోరల్స్ వచ్చేసాయి చుట్టూ అటు ఇటు, అండ్ ఇక్కడ రూబీ స్టోన్ ఇచ్చి మళ్ళీ పర్ల్స్ పర్ల్స్ అతికించారు చాంద్బాలిలో. మళ్ళీ పక్కన గ్రీన్ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చేసారు. సైడ్స్ కి మళ్ళీ పీకాక్స్ అండ్ మ్యాంగోస్ తో ఇచ్చేసారు అనమాట ఫినిషింగ్ అనేది. కింద పర్ల్స్ హ్యాంగింగ్స్ ఇచ్చారు చూసారా, చాలా బాగుంది డిజైన్. ఇది మనకి ఓన్లీ ఎయిటీన్ గ్రామ్స్ లోనే వస్తుందండి. ఈ బ్యాక్ చైన్ వద్దనుకుంటే తీసేసుకోవచ్చు, మన గ్రామ్స్ కూడా తగ్గిపోతుంది.
మీకు బ్యాక్ చైన్ వెయిట్ తగ్గుతుంది. ఇప్పుడు ఎయిటీన్ గ్రామ్స్ ఉండేది మనకి బ్యాక్ చైన్ ఇస్తే మీకు ఫోర్టీన్ గ్రామ్స్కే వస్తుంది.
Fourteen four grams of weight మనకి తగ్గిపోతుంది. కొంచెం క్యూట్ లుక్ వస్తుందండి ఇది చూస్తుంటే. హెవీ నెక్లెస్లు వద్దు, కొంచెం మీడియం సైజ్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటివి సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో ఇందులో మనం ఇంతకుముందు చూసింది గ్రీన్లో చూసాం కదా మనం, ఇది ఎల్లో ఫినిషింగ్లో విత్
రూబీయా?
అంటే ఆనెక్స్లోనే విత్ రూబీ మెరూన్ కాన్సెప్ట్ మనం ఇది.
సో ఇది ఎల్లో ఫినిషింగ్ అండి. చూసారా లక్ష్మీ అమ్మవారికి చుట్టూ ఇది ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ కింద గ్రీన్ అండ్ రూబీ స్టోన్స్ ఇచ్చి హ్యాంగింగ్స్ కూడా దీనికి మ్యాచ్ అయ్యేలాగా మెరూన్ కలర్ లో ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ లో వస్తుందండి. సో గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో ఇలాంటి నెక్లెస్ బాగుంటుంది. సో ఎక్కువ green and maroon combination prefer చేస్తారు, అలాంటి వాళ్ళు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇవే కాకుండా మీ ఇంతకుముందు మనం చెప్పినట్టుగా ఇవి కూడా మంచి ఆప్షన్స్ కూడా. దీంట్లో కూడా మనకి లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు దీని ఇందులో మనకి కస్టమైజేషన్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు లైక్ చాలా మంది ఏంటంటే మనకి గ్రీన్, మాకు మెరూన్ వద్దండి, గ్రీన్ బీడ్ చేంజ్ చేసేయమని చెప్పడం, లేకుంటే దానికి పర్ల్ అటాచ్ చేసేయమని చెప్పడం, అట్లాంటివి కూడా మనకి నో అని చెప్పకుండా దాన్ని కూడా మనకి కస్టమైజేషన్ లేదు ఆల్టర్ లైక్ దాన్ని రీమోడిఫై చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది.
సో మా కస్టమర్స్ కి సుచిత్రాలో ముకుంద జ్యువెలర్స్ స్టోర్స్ అడ్రస్ కనుక్కోవడానికి కొంచెం కష్టంగా ఉంది.
మేడం షూర్, ఎస్ ఎస్
మీరు ఎగ్జాక్ట్ లొకేషన్ ఒకసారి చెప్పండి.
తప్పకుండా మేడం. ఇది మన సుచిత్ర బ్రాంచ్, మన ముకుందా జ్యువెలర్స్ సుచిత్ర బ్రాంచ్ వచ్చి త్రూ అవుట్ అంటే మనకి సుచిత్ర సర్కిల్, దాన్ని my friend circle కూడా అంటారు.
అవును.
My friend circle నుంచి త్రూ అవుట్ కొంపల్లికి వెళ్ళే రూట్లో ఆపోజిట్ అంటే లైఫ్ స్టైల్ హోమ్ నీడ్స్ ఆపోజిట్లో మన స్టోర్ ఉంటుంది.
Okay
life style home needs ఉంటుంది, దాన్ని ఎగ్జాక్ట్లీ మన ఆపోజిట్లోనే ఉంటుంది స్టోర్ అనేది.
ఓకే చూసారు కదా వ్యూయర్స్, మీకు ఒకవేళ సుచిత్రాలో మన ముకుంద జ్యువెలర్స్ బ్రాంచ్ కనుక్కోవడానికి కష్టంగా ఉంటే సార్ చెప్పినట్టుగా సుచిత్ర నుండి సుచిత్ర సర్కిల్ నుండి కొంపల్లికి వెళ్ళే రూట్ లో మనకు లైఫ్ స్టైల్ హోమ్ నీడ్స్ అనేది ఉంటుంది. దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో మన ముకుంద జ్యువెలర్స్ స్టోర్స్ అనేది అవైలబుల్ గా ఉంది. మీరు వెంటనే విజిట్ చేయండి. ఇంకా మోర్ కలెక్షన్ కావాలి అనుకుంటే స్టోర్ ని విజిట్ చేయండి. లేదు షాప్ కి రాలేము అనుకుంటే ఆన్లైన్ లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది.